రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులర్పించి కలెక్టరేట్లోని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తుందని, రాష్ట్రంలోని రైతులను దేశానికి ఆదర్శంగా నిలిపేలా ప్రభుత్వం వినూత్నంగా రైతు నేస్తమనే కార్యక్రమం చేపట్టిందని, ప్రభుత్వ పాఠశాలలను అమ్మ ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దేందుకు అమ్మ ఆదర్శ కమిటీలను ఏర్పాటు చేసి మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. స్వయం సహాయక సంఘాలకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు పాఠశాలల విద్యార్థుల యూనిఫామ్ కుట్టించే పనులను వారికి అప్పగించామని, ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Sudheer Ramnath Kekan, additional collector David Naveen Vatsal Toppo, RTO Alivelu, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ గౌరవ కోరుతున్నాం. మన బిఆర్ అంబేద్కర్ గారికి విధంగా మన ఎస్పీ గారు కూడా వాళ్ళను అలంకరించి అదేవిధంగా ఏసీ రెవెన్యూకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.